హలో అందరికీ నమస్కారం. సో ఈరోజు ఈ పిల్ల గ్యాంగ్ మొత్తం నాతోనే ఉన్నారనమాట. మమ్మీ వాళ్ళు ఊరికి వెళ్ళారు. సో ఈరోజు నేను వీళ్ళందరి కోసం Egg పులుసు అయితే చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే నేను స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కళాయి అయితే పెట్టేసుకున్నాను అనమాట. దీంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. సో 1, ఇవి చిన్న పావులే కాబట్టి 2, 3, చాలా చిన్నవి, పెద్దదాంతో అయితే ఒకటే అనుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి మగ్గాలి. సో దీంట్లో ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకుందాం. సో కలుపుకున్నాం కదా, మగ్గాయి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసేద్దాం. 1 స్పూన్ పసుపు అయితే వేసేసుకున్నాను అనమాట. ఎందుకంటే మనం అదేంటి చింతపండు పులుసు ఇవంతా మనం ఎక్కువనే వేసుకున్నాం కాబట్టి మొత్తం సరిపోవాలి. ఇప్పుడు కొంచెం కారం.
ఉండదు అది.
కారం ఉండదా? అయితే ఓకే.
కారం దీనిలో ఉండదు కదా.
ఆగుతావా?
కారం ఉంటుందని చెప్తున్నా కదా.
అందుకే కొంచెమే వేసాం కదా,
అరే దీన్నే.
వేసానండి. అండ్ కొంచెం సాల్ట్, 1 స్పూన్ ఉప్పు వేసాను. 1.5 వేస్తున్నాను అనమాట. పులుసు అంతా పట్టాలి కదా, పులుసు కూడా. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో చింతపండు పులుసు అయితే కలుపుకొని పోసేద్దాం. ఇటు సైడ్ అయితే ఎగ్స్ అయితే ఉడకబెట్టేసుకుంటున్నాను అనమాట. కొంచెం సాల్ట్ వేసుకొని చింతపండు నానబెట్టి ఇలా అయితే చేసేసుకున్నాను. సో ఇప్పుడైతే మనం ఈ పులుసుని దాంట్లో పోసేసుకుందాం. సో ఒక్కొక్కటి పొట్టు అయితే తీసుకొని పులుసులో అయితే వేసేస్తున్నాను అనమాట. సో కొంచెం ధనియాల పొడి అయితే వేసేస్తున్నాను అనమాట, పచ్చి ధనియాల పొడి. ఇప్పుడు లైట్గా కలుపుకుందాం.
మమ్మీ డాడీ ఇంట్లో లేకపోతే తెలుస్తుంది అసలు. వామ్మో, పొద్దున్న నుంచి కిచెన్లోనే ఉన్నా నేనైతే. కంటిన్యూగా టిఫిన్స్ అని టిఫిన్స్ అనమాట. అయిపోగానే 12 అయిందని 12కి మళ్ళీ లంచ్ స్టార్ట్ చేశాను, ప్రిపేర్ చేయడము, కర్రీస్. ఇంకా ఇప్పుడు 1 అయింది, మళ్ళీ తింటాం. తినిన తర్వాత ఇవన్నీ సదరాలి, ఊడవాలి, ఎమ్మట అయిపోతుంది టైము. దేవుడా, గ్రేట్ హ్యాట్స్ ఆఫ్ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరికీ. సో ఇదనమాట నా Egg పులుసు అయితే ఈరోజు ఇలా వచ్చేసింది. టేస్ట్ అయితే బాగుంది. నేను ఎందుకంటే నేను చేతిలో వేసుకొని చూశాను అనమాట. సో ఇదనమాట. Thank you so much for watching. Bye bye.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉదయం అయితే కూరగాయలన్నీ సర్దేశాను అనమాట. చేపలు తీసుకొచ్చాము మేము, అందులో జన అనమాట. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇప్పుడైతే చేస్తున్నాను అనమాట. మనకి ఈ జన అనేది మన ఎగ్ ఫ్రై లాగా ఉంటుంది అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అప్పుడప్పుడు పిల్లలకు పెడితే చాలా మంచిదండి. ఈరోజైతే నేనైతే చేప జన ఫ్రై అయితే చేసి చూపిస్తాను. స్టవ్ వెలిగించేసి ఒక చట్టి గిన్నె అయితే పెట్టుకున్నానండి. నేను ఇంకా కళాయి అయితే తీసుకురాలేదు, ఇంటికి వెళ్ళి కళాయి అయితే తీసుకురావాలి. ఒక చిన్న సైజు ఉల్లిగడ్డ తీసుకొని కట్ చేసుకున్నాను. అలానే 2 పచ్చిమిరపకాయలు ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇది ఉల్లిగడ్డలు బాగా మగ్గాలి ఆయిల్లో. ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు మంచిగా మగ్గాయండి. ఇప్పుడైతే ఈ జన మొత్తం వేసేసుకోవాలి. చూసారు కదండి, మొత్తం Egg ఫ్రై లాగా అయిపోయింది. ఇప్పుడైతే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అయితే కలుపుకోవాలి. పచ్చారు కూడా ఏం తేలేదు నేను వచ్చేటప్పుడు. షూటింగ్ ఉందని చెప్తే కంగారు కంగారుగా అప్పటికప్పుడు కొన్ని గిన్నెలు చదువుకొని షూటింగ్ బట్టలు పెట్టేసుకొని వచ్చామన్నమాట. మళ్ళీ ఖమ్మం వెళ్ళి ఇంకొన్ని వస్తువులు అయితే తీసుకురావాలి. కళాయిలోనైతే ఇది బాగా మంచిగా మనకి ఇంకా పొడి పొడిగా వస్తుంది అనమాట. నేను చట్టి గిన్నెలో వేస్తున్నా, మీ దగ్గర కళాయి ఉంటే కళాయిలో చేసుకోండి. సేమ్ మన Egg ఫ్రై లాగా. ఇప్పుడు దీంట్లో పసుపు కూడా వేసుకోవాలండి. ఒక అర స్పూను పసుపు కూడా వేసి కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం కదండి, మగ్గనివ్వాలి. మూత పెట్టుకోని అవసరం లేదండి. మూత పెట్టుకోకుండానే ఈ చేపల ఫ్రై అనేది చేప జన ఫ్రై అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఎవరైనా చేసుకోవచ్చు, కొత్త పాత వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి.
ఓన్లీ గిన్నె పట్టు.
ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ అయితే సాల్ట్ వేస్తున్నాను. ఇంకొంచెం వేద్దాం. స్పూన్ మీద కొంచెం వేసానండి, సరిపోకపోతే వేసుకోవచ్చు. అలానే ఒక స్పూన్ అయితే కారం వేస్తున్నాను. పిల్లలు ఇష్టంగా తినారు కాబట్టి కొంచెం కారం తగ్గించి వేసాను. మీరు కారం బాగా తింటా అంటే కారం వేసుకోండి. ఇది కారం లేని కారమేనండి. ఆయిల్ కూడా చాలా తక్కువ వేసానండి. కావాలంటే మీరు కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోవచ్చు. ఒక 2 నిమిషాలు మగ్గని. ఇప్పుడు ఒక 4-5 రెమ్మలు కరివేపాకు దూసి వేసామండి. ఒక 4-5 రెమ్మలు. ఇప్పుడు దీంట్లో కొంచెం గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా చల్లుకుంటే బాగుంటుంది. ఇంకొక 2 మినిట్స్ నుంచి స్టవ్ ఆఫ్ చేయటమేనండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చూసారు కదండి, చేపల జన ఫ్రై చాలా ఈజీగా సింపుల్గా ఇలా చేసుకుంటే మనకి అచ్చం ఎగ్గు ఫ్రై లాగే ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. Thank you అండి. ఈవినింగ్ అయిందనమాట. టైం వచ్చేసి 5:30 అవుతుంది. బయట మబ్బు పట్టి చల్లగా ఉంది వాతావరణం. బయట మాకు కూర్చోడానికి
అచ్చా చెప్పు.
ఇది మాకు బయట కూర్చోడానికి ప్లేస్ ఉందన్నమాట. ఇంటి ముందు బయట చైర్లు వేసుకొని ఈవినింగ్ టైంలో చల్లటి గాలికి టీ తాగుతూ స్నాక్స్ తింటూ ఉండబ్బా సూపర్గా ఉంటుంది. నేను అనైతే తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాము.
బాగుంది.
బాగుంది.